రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారానికి దూరమైన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా త్వరగానే కోలుకొని పట్టాలెక్కారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ ముందుకెళ్తూ ఉన్నారు. తాజాగా కూడా చూసాం, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ ఆజమాయిషులకి పీపీపీ అంటూ తీసుకెళ్లడాన్ని తీవ్రంగా వాళ్ళు వ్యతిరేకించుకుంటూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంతో కూడా జగన్ గారు గవర్నర్ గారిని కలిశారు. అండ్ అదే రోజు వైసీపీ కీలక నేతలతో కూడా సమావేశం జరిపి భవిష్యత్తు వైసీపీ యాక్టివిటీస్ మీద, కార్యాచరణ మీద డిస్కస్ చేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, మరొక వైపు జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి రావాలి అని చెప్పి ఆ షెడ్యూల్ అయితే రెడీ అవుతుంది. జనవరి ఇరవై ఆరు నుంచో వస్తారు అని చెప్పి కొన్ని అంచనాలు నెలకొని ఉన్నా బహుశా టైంకి వస్తారో కాసింత డిలే అవుతుందో తెలియదు. కానీ నియోజకవర్గాల అన్నీ కవర్ అయ్యే విధంగా కార్యకర్తలతో సమావేశం, అంటే ఒక బస్సు యాత్ర రూపంలో అయితే కొంచెం అటు ఇటు రాష్ట్రంలో అయితే ఒక యాత్ర రూపంలో వెళ్ళబోతూ ఉన్నారు. ఆ తర్వాత వైసీపీ ప్లీనరీ నిర్వహించి నెక్స్ట్ టైం చూసుకొని జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర కూడా ఒక బ్లూ ప్రింట్ రెడీ రెడీ చేసే ఆలోచనలో అయితే ఉన్నారు. మొత్తం మీద అయితే ఇక నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనంలోనే ఉండబోతూ ఉన్నారు. ఇక పాదయాత్ర స్టార్ట్ అయితే ఇంకా రోజు రాజకీయమే, ఫుల్ కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పాదయాత్ర, బహిరంగ సభలు మధ్యలో. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక నుంచి ప్రతి కార్యక్రమాన్ని కూడా మరింత విజయవంతం చేసుకుని వెళ్ళాలి, పార్టీని మరింత సంస్థాగతంగా బలోపేతం చేయాలి అనే దాని మీద అయితే దృష్టి పెట్టారు. అందులో భాగంగా ఆ పదవి ఈ పదవి మొత్తానికి వాళ్ళ పార్టీకి సంబంధించి ఒక పద్దెనిమిది లక్షల మందికి ఏదో ఒక బాధ్యతలు ఇవ్వాలని చెప్పే, అంటే ఒక వాళ్ళు ఒక సైన్యాన్ని రెడీ చేసుకోవాలి, వైసీపీ సైన్యాన్ని అని. సో దీనికోసం పార్టీ సంస్థాగత నిర్మాణం కోసం క్షేత్రస్థాయి నుంచి ఒక ముప్పై ఐదు రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలి అని తాజాగా ప్రకటన వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు పార్టీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి ముప్పై ఐదు రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలి. పద్దెనిమిది లక్షల మందికి ఉత్సాహంగా పనిచేసే వాళ్లకు పార్టీ కమిటీల్లో క్షేత్రస్థాయి నుంచి స్థానం కల్పించాలి. ఈ పద్దెనిమిది లక్షల సంస్థాగత నిర్మాణాలు ఈ పద్దెనిమిది లక్షల మంది నియమించిన తర్వాత వాళ్ళకి ఐడి కార్డ్స్ ఇవ్వాలి. నెక్స్ట్ ఉత్సాహంగా ప్రతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ వెళ్ళాలి. సో that Jaganmohan Reddy గారు బస్సు యాత్ర పేరుతో జనంలోకి వచ్చినా, లేదా పాదయాత్ర పేరుతో జనంలోకి వచ్చినా, ఏదైనా ఒక నిరసన కార్యక్రమం పేరుతో జనంలోకి వచ్చినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణం కనుక బలంగా ఉంటే ఆ కార్యక్రమాలు అనేటివి, వాళ్ళు నిర్వహించుకునే కార్యక్రమాలు అనేటివి రీసౌండ్ ఇస్తాయి, సూపర్ సక్సెస్ అవుతాయి అన్నది వైసీపీ భావన. సో వెరసి మొత్తం మీద అయితే పద్దెనిమిది లక్షల మందిని పార్టీలో ఏదో ఒక స్థానంలో కింద నుంచి పై వరకు ఏదో ఒక బాధ్యతలు అయితే వైసీపీ ఇవ్వబోతుంది. ముప్పై ఐదు రోజులు టార్గెట్ చేసుకొని దీన్ని ఫినిష్ చేయాలన్నది వాళ్ళ ఆలోచన.